నమస్తే అండి అందరికీ. మనం వచ్చేసి గద్వాల్ జిల్లా ధరూర్ మండలంలో ఉన్నాము. నేను ఈరోజు చాలామంది నర్సరీ వాళ్ళు మనది లక్ష్మీ ఇన్పుట్స్ది నంది కావాలంటే వాళ్ళతో మాట్లాడదాం అనేసి వచ్చాను. అక్కడే మా రైతు వచ్చాడు. వేరే కంపెనీ ఇత్తనం కావాలి, నారు కావాలనేసి వచ్చాడు. ఆయనని మేము ఈ నంది గురించి చెప్పాము. ఇక్కడనే ఫీల్డ్ బాగా వస్తుందని చెప్పాము.
బాగా వస్తుందని చెప్పి.
ఆయన లేదు, అదే వేరే కంపెనీది అదే కావాలంటే ఆయనను పొలంకి తీసుకొచ్చాము. పొలంకి తీసుకొచ్చిన తర్వాత ఆయననే చూసినాడు. ఆ కంపెనీ పేరేమొద్దు, ఇప్పుడు నీ చేతిలో ఆ పక్క పొలంది ఉన్నాయి, మన పొలంది ఉన్నాయి.
నంది ఉంది.
ఏది ఎట్లా ఉంది చెప్పు మరి.
ఇది బాగుంది నంది.
నంది బాగుందా?
నంది బాగుంది.
బాగుందంటే ఎట్లా ఉంది? బాగుంది అట్లా ఎట్లా ఏం చూసి?
పండు పండు మాయనవునా?
దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది?
పండుకు ఇది ఎక్కువ మాయన గట్టిగానే ఉంది. ఇది కొంచెం కాయలకు ఒక మెదే ఉంది. అది.
ఇప్పుడు ఇది చూసుకున్నా కూడా ఏదో ఇట్లా మెల్లగా స్టార్ట్ అవుతుంది.
అవు.
ఆ? మళ్ళీ సైజ్ చూసుకో నువ్వు రెండు, ఈ రెండు సైజ్ చూసుకో. దగ్గరకు వచ్చేసి ఈ రెండు సైజ్ చూసుకున్నా కూడా అసలు ఎక్కడ పోలికనే లేదన్నమాట.
తక్కువ ఉంది.
ఇది వచ్చేసి ఇంతే ఉంది. ఇది చూడు ఎంత మన చేతి నిండా ఉంది.
అవు.
ఇది మన చేతి నిండా ఉన్నా కూడా గట్టిగా ఉంది కాయ.
గట్టి పండు అయినా కూడా గట్టిగానే ఉంది.
ఇది చూడు, ఇప్పుడు ఇది ఒక్కొక్క లాకులకి మనకి ఇప్పుడు ఒక లాక్ ఇది, దీనికి చూడు ఆరేడు కాయలు వచ్చినాయి అన్నమాట ఈజీగా.
అవు. వచ్చినాయి.
మళ్ళీ ఇది పొలం కంటే గడ్డి ఎక్కువ పెరిగింది. ఇప్పుడు ఈడ చూడు, ఈడ రాశివ, ఈడ చూడు, ఈడ క్లోజ్ వచ్చి ఇప్పుడు ఇన్ని కాయలు ఉన్నాయి కదా ఈడ, ఒకటే కొమ్మ కదా.
ఒకటే కొమ్మనే.
నీకు సైజ్ ఏమైనా తక్కువ అయిందా ఈడ?
ఒకటే చెట్టు, ఒకటే కొమ్మ.
ఎనిమిది ఉన్నట్టు ఉన్నాయి.
8 ఉన్నాయి ఇవి.
ఎనిమిదిగా తొమ్మిది ఉన్నాయి.
9 ఉన్నాయి. ఇది ఒకటి అయిపోయింది. దాని శివ దగ్గర రా. ఈ 9 ఉన్నాయి కదా, ఇంకా దగ్గర రా శివ, ఇది చూపించు. ఈ 9 కాయలు ఉన్నాయి కదా, ఈ 9 కాయల్లో ఏదైనా సైజ్ తక్కువ ఉందా నీకు?
చూద్దామంటే నాటునా అంటే
లేదు లేదు
ఆ?
ఎట్లుందో అది తెలియదు కదా అంటే
లేదు.
ఇప్పుడు చూడు, ఇది ఈ 9 కాయలు ఉన్నాయి, ఎక్కడే కానీ సైజ్ ఏమైనా తక్కువ ఉందా?
రైతులకే.
దీని నుంచి రాలిపోయినాయి సైజ్ కానీ మళ్ళీ మచ్చ కానీ.
అవు. ఏం లేదు, నీట్గా పండు నీట్గా ఉంది.
నువ్వే నాన్న ఏమి ఇట్లా గడ్డి మెయింటైన్ చేసినావు దీనికి?
గడ్డ ఇట్లే ఉండాల, ఇట్లా ఉంటేనే పండుగ మచ్చ రాదు.
ఆ? పండుగ మచ్చ రాదా ఇట్లా ఉంటే?
దానికి దోమ వస్తుందినా?
దోమకు మందు కొట్టినా నేను, దోమకు
ఉంది కదా.
ఈ దినంలో ఇట్లే ఉండాలి ఇప్పుడు ఎండాకాలం కదా.
మందు కొట్టినా.
ఎండాకాలం కదా, ఇట్లా ఉండాలంటావా?
ఎండాకాలం గడ్డ ఇట్లే ఉండాలి, నీట్గా ఉండకూడదు.
వానాకాలం అయితే నీట్గా ఉంటే సరిపోతుంది.
నీట్గా ఉందనుకో మచ్చ వస్తుంది, ఈ పండు అనేది మెత్తబడుతుంది తెలుసా. ఇది ఇట్లా మెత్త గడ్డి ఎంత ఉంటే
గడ్డి ఎంత ఉంటే చలువ ఉంటుంది.
సరే, ఇప్పుడు ఈ పక్క పొలం ఎవరిది?
మా చిన్న
అదే అన్నది.
చిన్న ఆయనదా? ఏది బాగుంది?
నాదే బాగుంది.
ఆ?
అందరు నా మీదనే ఏడుస్తున్నారు.
నీ మీదనే ఏడుస్తున్నారా? ఏంది నీదే నీదే బాగుంది అనడానికి ఏంది రీజన్ చెప్పు.
ఇప్పుడు అవతల తోట ఉంది, అది ఆ తోట అవతల ఉంది, అది కూడా చిన్నగా మన అది కొట్టేసింది అక్కడ.
ఆ. ఇప్పుడు చూడు, దీనికే ఇన్ని కాయలు వచ్చినాయి.
ఆ మాలు 150 పోయింది అలా, నా మాలు 300 పోయింది.
అది ఎంత పోయింది? అది 150 పోయింది,
150. ఇది 300 పోయింది.
ఏది పోయింది మరి? ఏది వెరైటీ?
300 పోయింది పక్కన.
వెరైటీ ఏది మరి?
ఏది అది అదేం తెలియదు.
ఈయన ఎంత కమ్మిండు?
ఇది 200 పోయింది.
200 పోయింది. మనదేమో 300 పోయింది. ఎక్కడ ఏ మార్కెట్కి వేస్తున్నావు?
అంటే హైదరాబాద్కే అన్ననే పోయిండు.
హైదరాబాద్కి వేస్తున్నావు.
ఎట్లా మెయింటెనెన్స్ ఎట్లా చేస్తున్నావు దీన్ని?
మెయింటెనెన్స్ చేయాలి ఇంకా చేయనట్టుంటా.
ఆ? గడ్డి కావాలనే ఉంచినా లేదంటే ఎట్లా?
కావాలని వచ్చిన.
కావాలనే ఉంచినావా దీనికి?
గడ్డి ఈ విధంగా ఉంటేనే పండుగ అనేది కూడా
గడ్డి ఉంటే చలి ఉంటుంది బాస్ ఇప్పుడు.
ఇది చూపించు.
చల్లగా ఉంటది.
దా బాబు ఇట్రా.
చల్లగా ఉంటది పండు.
చల్లగా ఉంటుందని.
ఒక్కొక్క లాక్లోకి ఎన్ని కాయలు ఉన్నాయి చూసినావా?
ఎవరి ఎంచ మనం మనకు పండు నీట్గా ఉంది.
ఆ. ఇప్పుడు ఎన్ని బాక్సులు, హైయెస్ట్ ఎన్ని బాక్సులు తెంపినావు?
ఫస్ట్ రోజు 20 తెంపిన, తర్వాత 30 తెంపిన, నిన్న 50 అయినాయి.
ఆ. ఆ. నిన్న 50 అయింది. మూడు కట్టింగ్లు అయినాయా?
మూడు కటింగ్.
ఇంకా తెంపే అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇంకా పైన బార్ ఇడిచిపెట్టినా నైనా, లేకుంటే 100 దాటుతూనే.
ఇంకా పైన కూడా ఇంకా ఉందా?
ఆ.
నువ్వు సగమే నాకు కట్
దీని కాడికే
ఇది కాదు, ఇంకా
చేసింది.
సాయమే
ఉంది పైన.
నువ్వు సగమే చెప్తున్నావు లెక్క, సగం లెక్కనే
కట్ చేసిన. ఆ పైన బార్ తెంపలేను ఇక.
ఆ.
చెప్తున్నావు అయితే.
ఆ పైన బార్ ఇడిచిపెట్టిన, ఇది ఒక్కటే తెంపిన.
ఆ, ఆ, ఆ.
దీంట్లోనే 50 ఉన్నాయి. అది తెంపింటే ఒక 50 అవుతున్నా, 100 భర్తీ అవుతున్నాయి.
100 100 ఇంకే ఇప్పుడు ఈ తెంపినా కూడా నీకు 100, 150 అవుతుంది.
ఏమంటే తెంపేదానికి వాళ్ళకి వీలు కాక సరిపోక అది.
అంటే కూలీలు దొరకలేరు నాకు. నేను ఇంట్లో తెంపినారు, అది
ఆహా.
నీటి ఎన్ని బాక్సులు పెట్టినావా?
ముగ్గురే తెంపిండ్రు.
ఆ.
అట్లా వదిలేసిన.
నీటి ఎన్ని బాక్సులు పెట్టినావు?
50 అయినా వీడి కాడికి.
కాదు నారా.
నారనా? నార మస్తుగా అయింది. ఈయననే ఇచ్చిండు నారకి.
నేనే ఇచ్చిన.
ఎంత ఇదంతా ఎకరం ఉంటుందా?
ఎకరం ఉంటుంది.
ఎకరం అంటే ఎంత? 1800, 18,000, 18,000 నార వేసింటారు.
118,000.
18,000, 15,000 వేసింటారులే, అంతకే ఎక్కువ అయితే కాదు.
అంతే.
15,000 నుంచి 18,000 నార అయితే, అంతకు మించి అయితే ఎక్కువ కాదు.
నిన్నే 150 ఎన్నో నాటినాడు.
ఏ 200 దాటినానా?
అవతల మన దగ్గర తీసుకొని ఆ మామతో లేదని నా దగ్గర
మరి వేసుకోవచ్చు అంటారా మన సైడ్ రైతులన్నా?
200 బాక్సులు
150, 4,500.
వేసుకోవచ్చు, నష్టమేం లేదు, నష్టమేం లేదు ఈ పంట.
ఆ? చెప్పు, మన వాళ్ళకి చెప్పు ఎవరికైనా, ఎందుకంటే బాగుంది విత్తనం కాబట్టి.
ఈసారి నాకు మాల్ మంచి మాల్ ఇచ్చినాడు.
ఆ.
తలుచుకున్నాను పోయినసారి మాల్ బాగాలేకుండే, ఈసారి పంట బాగా వచ్చింది నాకు.
ఆ. మన చెప్ప ఎవరికైనా చెప్పండి, ధరూర్ దగ్గర వీరాంజనేయులు వెజిటేబుల్ నర్సరీ కదన్నా? మీ పేరు వీరాంజనేయులేనా?
వీరాంజనేయులు అంతే.
ఆ, ఎవరు వచ్చినా కూడా అక్కడికి పంపించన్న రైతులకి.
నాకైతే సరే
అన్న చెప్తాడు, మాట్లాడతాడు కూడా.
మాట్లాడతారు కూడా.
నేను మాట్లాడతా, రైతు ఫోన్ చేసి మా దొరికిస్తామని ఆరోగ్యం చెప్తాను.
చెప్తాడు అన్న.
ఇంత గడ్డి వచ్చినా కూడా చాలా బాగుందన్న పంట.
ఇది చూడు, ఏంది ఏంది విపరీతంగా వచ్చింది చూడు లాభం.
ఆ, ఆ.
అన్న బాగా చూసినాడు.
నేను ఏమంటున్నా, కూలీలు లేరు నిన్న
పెద్ద మనిషి చెప్పాలి ఇక.
అన్న మెడిసిన్స్ బాగా పెట్టినాడు, మందు బాగా పెట్టినాడు, బాగుంది.
ఆ, దానికి కూడా పెట్టిన
అన్న, కూలీలు లేరు.
మందు
మందు మరి అది ఎట్లా ఉంది సైజు?
తెంపిలే.
బాగు మందు ఎక్కువ పెట్టినావా మామూలుగానే పెట్టినావా? మందు అడి మందు
మామూలుగానే.
పెద్దగా ఇంట్రెస్ట్ మీద పెట్టలేను, యథాసంగా పెట్టిన అంతే.
పెద్ద ఇంట్రెస్ట్ ఏం పెట్టలేవు.
ఇంట్లో పెట్టాను, అది రన్ ఫోర్ అని పని
ఆ, ఆ,
ఆ మాట అన్నాడు.
అట్లా పెట్టినా వచ్చేసింది అంతే.
ఆ,
పెట్టేటప్పుడు కూడా ఆ మాట అన్నాడు, రానన్నా రాని పోనన్నా పోనీ అన్నాడు.
పోనీ అనా వచ్చింది అది ఇవాళ అంతే.
ఆ. వచ్చింది, అది బ్రహ్మాండంగా వచ్చింది.
కానీ రేట్లో ఒక్క రీణం తగులుకుంటే అన్న ఎన్న కూర్చోండి.
ఓ తగులు ఇప్పుడు 300 పోయిందన్న, ఆ పక్క ఉంది అది 200.
పైన మళ్ళా పెట్టిన ఎకరన్నర
మళ్ళా
మళ్ళీ ఇదేనా?
మళ్ళా పెట్టిన, ఇదే పెట్టిన
ఇదే
ఆ.
కొత్తగా.
డ్రిప్ పెట్టినావా?
నీకు చెప్పింది అన్ననే.
డ్రిప్ వేసి పెట్టిన.
డ్రిప్ వేసి పెట్టినావా?
డ్రిప్పేసి 200 బాక్సులు తీసుకొని నా కాడే.
ఆహాహా. మీ దగ్గర తీసుకున్నాడా?
పైన పెట్టిన మళ్ళా.
Okay okay okay.
బాగుంది పంట అయితే పర్వాలేదు, గ్యారంటీ.
అందుకనే నువ్వు చూసే తెచ్చుకుంటావు కదా, మేము చెప్తే నువ్వు నమ్మవు కదా.